హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో పంట పెట్టుబడి సాయానికి సంబంధించిన నిధులను ప్రభుత్వం విడుదల చేస్తున్నట్టుగా ఒక గుడ్ న్యూస్ అప్డేట్ తెలియజేసింది. మరి ఈ నిధులు ఎవరెవరి ఖాతాలలో ఎప్పుడు జమ కాబోతున్నాయి, అలాగే ఇప్పటి వరకు Telangana రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకి Rythu Bharosa జమ అయింది అనే పూర్తి స్థాయి వివరాలు అనేవి మీకు అందించే ప్రయత్నం చేస్తాను. వీడియోని చివరకు చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్లోకి వస్తే మొదట Telangana రాష్ట్రంలో Rythu Bharosa ఎన్ని ఎకరాలకి ఇప్పటివరకు జమ చేసింది, అలాగే ఏ ఏ జిల్లాలలో ఈరోజు జమ చేయనుంది, పది ఎకరాల పట్టా కలిగిన రైతులకి అసలు Rythu Bharosa వస్తుందా రాదా, ఒకవేళ వస్తే ఎప్పుడు రానుంది అనే సమాచారాలు మూడు విడతలలో మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఇక అప్డేట్లోకి వచ్చేసినట్లయితే Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడితే ఏడు వేల ఐదు వందల రూపాయల Rythu Bharosa ఇస్తామని హామీ ఇచ్చింది ఎన్నికల సమయంలో. కానీ ఇప్పుడు తీరా చూస్తే ఆరు వేల రూపాయలతోటే Rythu Bharosa నిధులు అనేవి రైతుల ఖాతాలలో జమ అవుతున్నాయి. ఎన్ని ఎకరాలకి ఇచ్చారు అంటే Telangana రాష్ట్రంలో ఇప్పటి వరకు ఐదు వేల యాభై ఏడు కోట్ల రూపాయలను నాలుగు ఎకరాల లోపుకి సంబంధించిన రైతులకి మాత్రమే విడుదల చేయడం జరిగింది. మరి పది ఎకరాలకు సంబంధించి ఇస్తారా ఇయ్యరా అనేది డౌట్ ఉందన్నమాట. సో Telangana రాష్ట్రంలో సాగు చేసే ప్రతి రైతుకి కూడా ప్రభుత్వం Rythu Bharosa ఇస్తామని, Telangana రాష్ట్రంలో కోటి నలభై ఆరు లక్షల ఎకరాలకి దాదాపుగా తొమ్మిది వేల ఆరు వందల కోట్ల రూపాయల నిధులను జమ చేయబోతున్నామని హామీ ఇవ్వడం జరిగింది. ఇందులో ఇప్పటి వరకు కేవలం ఐదు వేల యాభై ఏడు కోట్ల రూపాయలనే ప్రభుత్వం విడుదల చేయగా సుమారుగా నాలుగు వేల కోట్ల రూపాయల వరకు ఇంకా రైతుల ఖాతాలలోకి మళ్లించాల్సి ఉన్నది. అయితే ఈ నాలుగు వేల కోట్ల రూపాయలలో ఐదు ఎకరాలకి సంబంధించిన రైతుల ఖాతాలలోకి ప్రభుత్వం దాదాపుగా వెయ్యి కోట్ల రూపాయల నిధులను ఈ ఏప్రిల్ చివరి నాటికి ముప్పయో తారీఖు లేదంటే ముప్పై ఒకటో తారీఖులలో బదిలీ చేసే విధంగా ఆర్థిక శాఖ సన్నాహాలు చేస్తుందనే సమాచారం ఈ సందర్భంగా తెలుస్తుంది. దీనికి సంబంధించి తుమ్మల నాగేశ్వరరావు గారు మొన్న మా నిజామాబాద్కి సంబంధించిన పర్యటనలో ఈ విధంగా ఒక ప్రకటన చేశారు. ఈ ప్రకటన అనంతరం Rythu Bharosa ఇస్తామని చెప్పడంతో అందరూ వస్తాయన్న ఆందోళనతో ఉన్నారనే నేపథ్యంలో ప్రభుత్వం వెయ్యి కోట్ల రూపాయలతో ఐదు ఎకరాలకి ఐదు ఎకరాల లోపుకి సంబంధించి అంటే నాలుగు నుండి ఐదు మధ్యలో ఉన్న వాళ్ళకి ఇచ్చే విధంగా ప్రణాళికను సిద్ధం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు, మార్చి ముప్పై ఒకటిలోగా ఇవ్వలేకపోయాం, మిగిలిన రైతులకు త్వరలోనే జమ చేస్తాం, నిజామాబాద్ రైతు మహోత్సవ సభలో మంత్రి తుమ్మల క్షమాపణ అని చెప్పేసి చూసుకోవచ్చు అనమాట. సో దీనికి సంబంధించి ఈ అప్డేట్ అయితే మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. Telangana రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించి ఎలాంటి అప్డేట్ ఉన్నా కూడా మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. మిస్ కావద్దు అనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక ఎన్ని విడతలలో ఇప్పటివరకు Rythu Bharosa వచ్చింది అనే విషయానికి వస్తే ఈ పథకాన్ని రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు ప్రారంభించారు. కానీ మొదటి ఎకరానికి సంబంధించిన రైతుల ఖాతాలలో ఫిబ్రవరి ఐదో తారీఖు నాడు, రెండు ఎకరాలకు సంబంధించిన రైతుల ఖాతాలలో ఫిబ్రవరి పదో తారీఖు నాడు, మూడు ఎకరాలకు సంబంధించిన రైతుల ఖాతాలలో ఫిబ్రవరి పన్నెండవ తారీఖు నాడు జమ చేస్తే, ఆ తర్వాత ఫిబ్రవరి నెల చివరి వరకు కూడా మూడు ఎకరాల లోపుకి సంబంధించిన వారికి నిధులు ఇచ్చారు. ఆ తర్వాత మార్చిలో నాలుగు ఎకరాల వాళ్ళకి నిధులని నాలుగు ఎకరాల లోపుకి సంబంధించిన వాళ్ళకి, ఇప్పుడు ఈ ఏప్రిల్ నెలలో ఐదు ఎకరాల లోపుకి సంబంధించిన వాళ్ళకి ప్రభుత్వం నిధులు అందించడానికి ఏర్పాట్లు చేసుకుంటుంది అనే సమాచారం తెలుస్తుంది. ఇక్కడ భరోసా మెల్లమెల్లగా దాదాపుగా దశల వారీగా యాభై ఏడు లక్షల మంది రైతుల ఖాతాలలో ఐదు వేల యాభై ఏడు కోట్ల రూపాయలు జమ చేసినట్లుగా చూసుకోవచ్చు. మరో పదమూడు లక్షల మందికి నాలుగు వేల కోట్ల మేర పెండింగ్ బిల్లులు. Telangana రాష్ట్రంలో మొత్తం సుమారుగా మొత్తం సుమారుగా డెబ్బై లక్షల వరకు rythu Bharosa ఇవ్వాలి. సో వీళ్ళకి సంబంధించి ఇప్పటికే యాభై ఏడు లక్షల మందికి ప్రభుత్వం నిధులని బదిలీ చేసినట్లుగా చూసుకోవచ్చు. ఇవైతే అప్డేట్స్ ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే మీకు తదుపరి వీడియోలలో కూడా తెలియజేస్తుంటాను కాబట్టి మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.